Welcome to Q double I news. నేను మీ శ్రీనివాస్. ఈరోజు మనం ముఖ్యంగా ఏదైతే కొత్త వలస నుంచి దేవరపల్లి అయినటువంటి ప్రధాన మార్గం ఉందో ఆ రోడ్డు దగ్గర మనం ఉన్నాం. సుమారు కొత్త వలస నుంచి ఒక ఐదు ఆరు కిలోమీటర్లు ముందుకు వస్తే దేవాడ దగ్గర చూడండి, మనం పూర్తిగా కోనమసవానపాలెంకి వెళ్ళే రూట్లో అయితే మనం ఉన్నాం. ఇక్కడ కోనమసవానపాలెం అయితే ఇక్కడ నుంచి సుమారు ఒక ఒక కిలోమీటర్న్నర వరకు కూడా ఉంటుంది. బ్రదర్ ఒకసారి ఇక్కడ చూపించి చూడండి. ఇదైతే రోడ్డు అయితే పూర్తిగా దెబ్బతిన్న పరిస్థితి అయితే మనకుంది. ఏదైతే ఈ ఈ పక్క నుంచి సుమారు ఏదైతే కోనమసవానపాలెం గ్రామం నుంచి రోజు కూడా సుమారు ఒక ఇరవై ముప్పై ఆటోల నుంచి జనాలు బయటికి వెళ్ళిన పరిస్థితి అయితే ఉంది. ఇది కూడా ఎవరు కూడా ఈ స్థాయిలో దీన్ని గమనించకపోతే ఇక్కడైతే ప్రమాదం జరిగే అవకాశం అయితే ఉంది. ఈ ఏదైతే కోనమసవానిపాలెం గ్రామం నుంచి అలాగే తవనపల్లి గ్రామం నుంచి కూడా ఇదే మార్గం కూడా కొన్న వందల మంది రోజు కూడా వైజాగ్ వెళ్ళే కూలి చేసుకునే పరిస్థితి అయితే ఉంది. దాంట్లో ఎవరికైనా సరే తప్పనిసరిగా ఇక్కడ ప్రమాదం జరిగితే వాళ్ళ కుటుంబం కూడా రోడ్డు మీద పడే పరిస్థితి అయితే ఉంది. తప్పనిసరిగా స్థానిక నాయకులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, ముఖ్యంగా సర్పంచులు కానీ ఈ విషయాన్ని వెంటనే పట్టించుకొని ఏదైతే ఈ యొక్క గుంతను ఉందో ఈ యొక్క గుంతను వెంటనే పూడ్పించి ప్రమాదాన్ని నివారించి ప్రజల యొక్క ప్రాణాన్ని కాపాడవలసిందిగా ఈ వీడియో ముఖంగా మీకు తెలియజేస్తున్నాను. Over to studio.